నమస్తే, welcome to 4Sides TV. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, నమ్మితే మోసపోతారు అనేది చాలా మంది ముందు జాగ్రత్త కోసం చెప్పే మాట. ఎవరినో నమ్మకపోతే సరే, ప్రభుత్వాన్ని నమ్మకపోతే ఎలా అనుకున్నారు అక్కడి ప్రజలు. చివరకు పెద్దలు చెప్పే మాటే నిజమైంది. హనుమకొండలో దశాబ్దాలుగా స్థిర నివాసం ఉంటున్న ప్రజలకు కొత్తగా ఇండ్లు నిర్మిస్తామని ఆశ చూపించి స్థలం ఖాళీ చేయించి తీరా ఇప్పుడు ఆ స్థలం ఖాళీ చేసిన వారిని మీరే అర్హులనడానికి ఆధారం ఏమిటి అని ప్రశ్నిస్తున్న అధికారుల వైఖరిపై 4SiDES TV ప్రత్యేక కథనం.
నమస్తే, welcome to 4Sides TV. గత brs ప్రభుత్వ హయాంలో నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం 4వ నెల 4వ తారీఖు 2018 సంవత్సరంలో 3,222 కోట్ల 40 లక్షల రూపాయల నిధులతోటి హన్మకొండ జిల్లా న్యూ షాంపేట్ పక్కన సుమారు 100 మీటర్ల దూరంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టింది. ఈ ఇళ్ల నిర్మాణం చేపట్టి సుమారు 7 సంవత్సరాల కాలం దాటింది. ఇళ్ల నిర్మాణం కూడా పూర్తయింది. ఇళ్ల నిర్మాణం పూర్తయి 2 సంవత్సరాలు కావస్తుంది. కానీ ఇప్పటివరకు మాత్రం లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వాలు సరే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా ఇవ్వలేదు. అసలు ఏం జరుగుతుంది చూసుకునే ప్రయత్నం చేద్దాం. మనం విజువల్ చూసుకోవచ్చు. హన్మకొండ జిల్లాకు సంబంధించిన న్యూ షాంపేట్ గ్రామ సమీపంలో సుమారు 608 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం జరిగింది. ఇది కూడా G+3. అయితే ఈ నేపథ్యంలో మాత్రం అప్పటి నుంచి మొదలుపెట్టుకుని అప్పుడున్న ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ వచ్చేసి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో ఉన్న నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ అందించాలనే ఉద్దేశంతో ఈ ఇళ్ల నిర్మాణం చేపట్టింది. అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న ఇప్పుడు కడియం శ్రీహరి స్టేషన్ ఎమ్మెల్యే, అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండడం జరిగింది. అతను అలాగే అప్పటి మంత్రివర్యులైన కల్వకుంట్ల తారక రామారావు అందరూ వచ్చేసి ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు 4 సంవత్సరాలు కాలంలో ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయడం జరిగింది. పూర్తి అయిపోయింది. ఓన్లీ విద్యుత్ సరఫరా మాత్రమే దీనిలో ఆగింది. కానీ ఇవి ఎంత పూర్తయి 2 సంవత్సరాలు కావస్తుంది. కానీ ఇప్పటివరకు మాత్రం అధికార యంత్రాంగం వచ్చేసి ఈ ఎవరు లబ్ధిదారులు అని వాళ్ళు పరీక్ష చేయలేదు. అంతేకాకుండా ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మాణం పరీక్షించి ఎవరు కరెక్ట్ వీటికి అర్హులనే విధంగా చూసే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఈ నేపథ్యంలో మాత్రం డబుల్ బెడ్రూమ్ మాత్రం అలాగే ఉన్నాయి. సుమారు 3,222.40 కోట్ల 40 లక్షల రూపాయలతోటి ఈ నిధులతోటి ఇంత మంచి చేశారు. కానీ ఎవరికి లబ్ధిదారులు ఇవ్వకుండా ఇలాగే ఉండడం వల్ల మాత్రం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న మాత్రం గోడలకు మొత్తం మాత్రం చెట్లు వచ్చేసి పగుళ్ళు వచ్చే నిర్మాణం కనబడుతుంది. అంటే మొత్తం పిచ్చి చెట్లు మొత్తం నిలబడ్డాయి. మరి ఇంత నిధులు పెట్టారు కదా, మరి ఎందుకు అసలు అధికార యంత్రాంగం వచ్చేసి లబ్ధిదారులకు ఇళ్ళ నిర్మాణం ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు? తెలుసుకునే ప్రయత్నం మనం బయటికి వెళ్ళి చూస్తే మాత్రం చాలామంది నిరుపేదలు బయట గుడారాలు వేసుకుని పరదాలు వేసుకుని జీవనం కొనసాగుతున్నారు. మరి అధికార యంత్రాంగం అంటే గత ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బయటికి వెళ్ళేసి ఎవరు అర్హులు, నిజమైన ఎవరికి లబ్ధిదారులు ఉన్నారని చెప్పి వాళ్ళని చూసి వాళ్ళని తీసుకొచ్చి ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా, చూసే ప్రయత్నం చేద్దాం. అసలు బయట ఏం జరుగుతుంది, బయట ప్రపంచంలో ఈ గుడారాలు వేసుకొని పూరి గుడిసెల్లో జీవనం కొనసాగుతున్న వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు నిజంగా అర్హులు ఎవరైనా అధికారులు వచ్చేసి మీరు అర్హులు పర్యవేక్షణ చేశారా, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేశారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక్కసారి ఇక్కడి ప్రజల దుస్థితి చూడండి. వారంతా బంగారు తెలంగాణలోనే ఉన్నారా అని అనుమానం వస్తుంది కదూ. వానకు తానుతూ, ఎండకు ఎండుతూ, చలికి వణుకుతూ అన్నట్లు జీవనం వెల్లదీస్తున్నారు వీరంతా. తాత్కాలికంగా గుడిసెలు నిర్మించుకొని నివాసముంటున్నారు. ఇంట్లో నుంచి బయట కాలు పెట్టాలన్నా, బయట నుంచి ఇంట్లోకి రావాలన్నా మురుగునీరు దాటుతూ వెళ్లాల్సిందే. ఇంతటి బాధ వీరికెందుకు? ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పథకం కింద ఇండ్లు ఇస్తోంది కదా, మరి వీరి వరకు ఆ పథకం రాలేదా అనే అనుమానం వస్తుంది కదూ. ఈ విషయం తెలియాలంటే మనం ఈ సీన్ కట్ చేసి మరో సీన్లోకి ఎంటర్ కావాల్సిందే. ఇప్పుడు ఈ సీన్ చూడండి. పేదల కోసమని ప్రభుత్వం ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందో. వందల సంఖ్యలో ఇండ్లు నిర్మించారు. మూడంతస్తుల్లో నిర్మాణాలు చేపట్టారు. ఇండ్ల నిర్మాణ పనులు ఏనాడో పూర్తయ్యాయి. ప్రస్తుతం ఒక నివాస ప్రాంతంగా కనిపిస్తుంది ఆ ప్రాంతం. కానీ ఎవరూ నివాసముండటం లేదు. అక్కడ నిర్మించిన ఇండ్లన్నీ ప్రజలకు కేటాయిస్తే ఒక పెద్ద జనావాసమే ఏర్పాటవుతుంది.
మరి ఇంకెన్నడు ఇస్తారయ్యా ఇల్లు? ఇత్తా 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 అనుకుంటా మందిరందరినీ చంపుతారు. ఎన్నడు ఇస్తారు ఇల్లు? సచ్చినాక ఇస్తారా? సచ్చినాక ఎందుకు ఆ ఇల్లు ఇచ్చి? బొందల పోయినాక 40 సంవత్సరాలు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ చేతులు ఎత్తలేదా, కాళ్ళు ఎత్తలేదా, హాస్పిటల్ పని తిరగలేక సాబడితే ఎందుకయ్యా బతికి బతుకు బతుకు పాడబడ.
ఎవరికీ కేటాయించకపోవడం కారణంగా ఇప్పుడివి ఖాళీగా ఉంటున్నాయి. కొత్తగా నిర్మాణం పూర్తయిన ఈ ఇండ్లు చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది? మొదటి సీన్లో మనం చూసిన ప్రజలు ఇండ్లు లేకుండా ఉన్నారుగా, వారికి వీరికి ఈ ఇండ్లను కేటాయిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అయితే వారికి ఈ ఇండ్లు ఎందుకిస్తారు అనే సందేహం కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం కాలగమనంలో కాస్త వెనక్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఇందిరమ్మ అత్తి ఇచ్చింది. అప్పుడు ఏదో ఎల్లో ఎల్లకనో తెలిసో తెలియకో అమ్ముకున్నాం. నువ్వు అదే పట్టుకొని ఇయ్యా ఇయ్యా అంటే ఇప్పుడు వచ్చిన జనాలు అంత ఎడబోతారు, ఎక్కడ పోతారు, ఏడుంటారు? పిల్లలు, తల్లులు, తాతలు ముత్తాతల కాంచెలు ఇన్నే చచ్చిపోతాను, ఇన్నే దానం చేసుకుంటాను. ఇచ్చారు 10 సంవత్సరాలు చేసిండు. ఏది ఎక్కడిచ్చిండు? ఇత్తా ఇత్తా అని ఇచ్చిండు. ఇప్పుడు ఈయన గెలిచిండు, ఇత్తాండా? ఎవడేమి ఇత్తలేడు, ఎవడేం పెడతలేడు. మా ప్రజల కష్టమే తింటాను. నూనె ప్యాకెట్లకు, కూరగాయలకు, బియ్యానికి అన్ని రేట్లు ఎక్కినాయి. ఏమి ఇత్తాండు?
brs అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో పేదలకు డబుల్ బెడ్రూమ్ పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఉమ్మడి వరంగల్ జిల్లా హనుమకొండ బస్టాండ్ పరిసర ప్రాంతం న్యూ శాయంపేట వద్ద డబుల్ బెడ్రూమ్ పథకం కింద ఇండ్లు నిర్మించాలని నాటి brs ప్రభుత్వం నిర్ణయించారు. ఈ మేరకు 2018లో నాటి తెలంగాణ పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకానికి శంకుస్థాపన చేశారు. రెండు చోట్ల కలిపి మొత్తం 1300 వరకు ఇండ్లు నిర్మించాలని నాటి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా న్యూ శాయంపేట వద్ద 32 కోట్ల 22 లక్షల రూపాయల వ్యయంతో 608 ఇండ్ల నిర్మాణానికి అనగా నిర్మించడానికి శ్రీకారం చుట్టారు. 2018లో మొదలైన పనులు రెండేళ్ల క్రితం పూర్తయ్యాయి. నిర్మాణం పూర్తయిన వాటిని రెండేళ్లుగా అర్హులకు కేటాయించడం లేదు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ వచ్చి భూమి పూజ చేసి మాకు సర్వేలు బట్టి సర్వే రిపోర్ట్ ప్రకారం 239 పేర్లను ఓకే చేసిండ్రు. చేసిన అటు జితేందర్ నగర్ సైడ్ కూడా అన్ని 239 మొత్తం కలిసి 592 ఇండ్లకు మాకు సర్వే రిపోర్ట్ ఇచ్చిపోయిండ్రు. అక్కడ గుడిసెలు ఇదివరకు ఏదైతే కట్టిన ప్లేస్లో గుడిసెలు అయితే ఉన్నాయో ఆ గుడిసెలు తీసేసి డబుల్ బెడ్రూమ్ కట్టించారు. అవి మీవే మీవే అని చెప్పి అన్నారు గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక మాకు ఇండ్లు ఇస్తాం ఇస్తాం అని చెప్పి ఇంతవరకు ఇవ్వలే. ఆ ప్రభుత్వం పోయింది, ఆ ప్రభుత్వంలో ఇస్తా ఇస్తా అని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఎలక్షన్లు అప్పుడు వచ్చి అమ్మ మమ్మల్ని గెలిపియండి, గెలిపించిన నెల రోజులకే మీకు డబుల్ బెడ్రూమ్లోకి పంపిస్తామని చెప్పి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడం జరిగినాక తర్వాత గెలిచినాక ఎంబడే పోతే ఎట్లుంటుంది, పోతే బాగుండదు కదా అని చెప్పి ఓ 2 నెలలు 3 నెలలు గడిచినాక మొన్న పోయాం. మొన్న పోయి కలిసినప్పుడు ఏమన్నాడంటే మీకు ఇదివరకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఖాళీ చేసేటప్పుడు ఉన్నారో అని అంటారు. ఖాళీ చేసినప్పుడు మాకు అప్పుడు సర్వే రిపోర్ట్ ప్రకారం పలకలు పట్టుకొని దిగిన మందికి 120 మందికి, ఆ జితేంద్ర నగర్ 63, అంబేద్కర్ నగర్ 59 వాళ్ళకి 123 మందికే ఇచ్చారు పలకలు పట్టుకొని దిగినాయి. ఆ 123 మందే లబ్ధిదారులు, వాళ్ళు నివాసం ఉంటేనే వాళ్ళకి ఇచ్చారు, మిగతా వారు లేరు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వారికే పంపిస్తామని అంటారు. అంటే రాని వాళ్ళు ఉన్నారు కదా సార్ అంటే అవి మాకు సంబంధం లేదు, ఫస్ట్ అయితే మేము లబ్ధిదారులను 123 మందినే పంపిస్తామని అంటున్నారు. తర్వాత మాకు ఏదో మేము అప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్కు అప్లై చేసుకోండి అప్లై చేసుకోండి అంటే మేము చేసుకోలే. ఎందుకంటే మేము అర్హులం, అక్కడ మా స్థలం మేము ఇచ్చిన స్థలం అక్కడ మేము కాల్ చేస్తే కట్టిన డబుల్ బెడ్రూమ్లు అక్కడ మేము స్థలం అయితే కట్టినప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎక్కడి నుండో అందరూ డబుల్ బెడ్రూమ్కు అప్లై చేసుకున్న వాళ్ళకు 15,000 మంది ఉన్నారు. ఆ 15,000 మందిలా మీకు మీ పేర్లు కూడా కలిపి డ్రా ఇస్తామంటే అలా మాకు వస్తాయో రాదో మాకు తెలియదు. కాకపోతే దయచేసి మన Naini Rajender Reddy ఎమ్మెల్యే గారు దయచేసి ఇక్కడ ఉన్న 239 కుటుంబాలకు న్యాయం చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం.
అయితే ఈ తాత్కాలిక నిర్మాణాల్లో నివాసముంటున్న ప్రజలకు నిర్మాణం పూర్తయిన ఇండ్లకు విడదీయరాని సంబంధముంది. డబుల్ బెడ్రూం పథకం కింద ఇండ్ల నిర్మాణం చేపట్టకముందు వారంతా అక్కడే నివసించేవారు. వారికి శాశ్వతంగా ఇండ్లు నిర్మిస్తామనే హామీతో వారంతా అప్పటికే నివాసముంటున్న పాత ఇండ్లు ఖాళీ చేయించారు. వారి నివాసాలను తొలగించి అదే స్థలంలో కొత్తగా డబుల్ బెడ్రూం పథకం కింద కొత్త ఇండ్లు నిర్మించాలని నిర్ణయించారు. దశాబ్దాలుగా అక్కడ నివాసముంటున్న ప్రజలు పక్కా గృహాలు వస్తాయన్న ఆశతో ఉన్న వాటిని ఖాళీ చేసి పక్కనే తాత్కాలిక నిర్మాణాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. 2 ఏళ్ల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం పూర్తయినప్పటికీ ప్రభుత్వం వీరికి ముందుగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు. ఎవరికీ ఇండ్లను కేటాయించడం లేదు. దీంతో నిర్మాణం పూర్తయినా ఇండ్లు ఖాళీగా ఉంటున్నాయి. స్థలాన్ని ఖాళీ చేసిన ప్రజలు ఇబ్బందుల్లో జీవనం సాగిస్తున్నారు.
మా పిల్లలు పుట్ట ముందు కాంచి ఇక్కడనే ఉంటున్నాం. పిల్లలకు పిల్లలు అయ్యిండ్లు, మన్మలు మన్మరాన్లు అయ్యిండ్లు. 40 సంవత్సరాలు దాటింది. ఇప్పుడు మాకు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆయన ఇత్తడని ఎంతో ఆశపడి ఉంటున్నాం మేము. కానీ అటు 60 మంది ఇటు 60 మందికి పలక పట్టుకొని దిగిన ఇచ్చిండ్లు. మీకు ఇది ఇస్తున్నాం, మీకు ఇల్లు వచ్చినట్టే అని చెప్పి వాళ్ళు చెప్పిపోయిండ్లు. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు మరి మాకు ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం ఇత్తడని ఆశపడి ఉంటున్నాం మేము. మరి మాకు అన్నం పెడతాడో సున్నం పెడతాడో ఇక ఆయనకే తెలియాలి. కానీ మేము వచ్చి చాలా ఏళ్ళు అవుతుంది. ముసలోళ్ళ కాంచి ఆశపడి ఇక అత్తయ్య ఇక అత్తయ్య ఇండ్లు అత్తయ్య అని ఎంతో ఆశపడ్డారు. కొంతమంది చనిపోయిండ్లు, ఇల్లు కోసం ఎదురు చూసి కొంతమంది చనిపోయిండ్లు. రోగాలు వచ్చో నొప్పులు వచ్చో ఇట్లా కరోనా వచ్చో అవస్థలు ఇరుకులు ఇబ్బందులు అవి కూడా చనిపోయిండ్లు. ఇప్పుడు ఉన్న వారికన్నా అత్తే అని కూడా ఇంకా ఆశపడే ఉంటున్నాం. ఇక ఆయన దయ కలిగి ఇత్తడని ఆశ మీద ఉంటున్నాం. ఇక ఆయన ఎట్లా చేస్తాడో మాకు న్యాయం చేయాలని అడుగుతున్నాం.
సార్, మాకు ఇండ్లు లేక ఏం లేక మేము ఇక్కడనే ఉంటున్నాం. అసలు ఇంకా గిన్ని సంవత్సరాలు అవుతుంది డబల్ బెడ్రూమ్ల అడుగున మేము ఇండ్లు వేసుకొని గుడిసెలు కట్టుకొని ఉన్న స్థలంలో వాళ్ళు ఊడబీకి, మీరందరూ ఊడబీకి మేము మళ్ళీ ఇన్నే ఇస్తామని చెప్పి మమ్మల్ని ఇటు సైడ్ వేసి, ఇటు సైడ్ వేసినా మళ్ళీ మంచిగా కట్టుకుందామన్న అధికారులు వచ్చి, ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మంచిగా వేసుకోవద్దు, ఇది మాది, మేము ఊడబీకుతాం అని అంటే మేము ఎక్కడ చక్కగా ఉండలేకపోతున్నాం. మా పిల్లలు, మేము, మా తల్లి తండ్రి కూడా ఇక్కడనే ఉంటారు. పుట్టినూరు లెక్క మేము ఇక్కడనే ఉంటున్నాం. మాకు ఇండ్లు ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఆ ఊర్లలోకి పోతే మాకు ఏమీ లేదు. అట్లా డబల్ బెడ్రూమ్లు కూడా అంతా బొక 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 అనేటట్టే ఉన్నాయి. అవి అందులోకి పోయినా ఏం లాభం మాకు? అవి పోయినా అది వర్షానికి ఇట్లా ఇట్లా అవుతున్నాయి. మొన్న ఊడవడానికి పోతే తిత్తి మొత్తం లేచిపోతున్నాయి. అవి ఇచ్చినా మాకు లాభం ఏమి ఉండదు.
అంటే మీకు ఏం కోరుకుంటున్నారు మరి
ఇండ్లు రావాలి, ఇండ్లు వేరేటి కావాలి. ఇక్కడనే అయినా ఒక్క అంతస్తు అయినా మంచిదే, కానీ ఇక్కడనే అయినా ఇవ్వాలి మాకు. ఖాళీ స్థలమైనా మంచిదే మాకు.
మీరు ఎక్కడ ఉంటారో అక్కడ ఇస్తే మంచిది అంటారు.
ఇక్కడనే ఇచ్చినా మంచిదే మాకు. ఇక్కడనే ఇచ్చినా ఒక ఇద్దరికి ఒక్కొక్క రెండంతస్తులు వేసి ఇచ్చినా పర్లేదు, కానీ స్థలం కొలిసి మాకు ఇక్కడనే ఇచ్చింది బెటర్ అనుకుంటున్నాం మేము.
ఎన్నికల సమయంలో ఆయా పార్టీల అభ్యర్థులు ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని ఓటేసి గెలిపండి, మీకు గెలిస్తే ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని హామీ ఇచ్చారని చెప్పి అంటున్నారు. వీళ్ళు ఓటేశారు, ప్రస్తుతం ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. అయినా గెలిచిన తర్వాత వీళ్ళు ఎడితే మాత్రం గతంలో ఎవరు అర్హులని చెప్పారో ఆ 60 అంటే 120 మందికి ఇస్తాము, మిగిలిన మాత్రం ఇవ్వనని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళని చూస్తుంటే మాత్రం వీళ్ళ జీవన వ్యధ చూస్తే మాత్రం ఇంకా ఎటువంటి దుర్భర జీవితం కలిపే వాళ్ళు ఉన్నారా అనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి చూస్తే. కెమెరామెన్ బాల్తో సుధాకర్, 4SiDES TV, Warangal.
నాటి brs ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందని భావించిన ఇక్కడి ప్రజలు తాజాగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావడంతో స్థానిక MLA Naini Rajender Reddy దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. అయితే ఆయన నుంచి కూడా తమకు స్పష్టమైన హామీ లభించలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థలం ఖాళీ చేసేదాకా ఇండ్లు ఇస్తామని చెప్పి ఖాళీ చేసిన తర్వాత తమను అర్హులు కాదనడం పట్ల వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సానుభూతితో పరిశీలించి ఒకప్పటి నుంచి ఇక్కడే నివసిస్తున్న తమందరికీ ఇండ్లు కేటాయించాలని వారు కోరుతున్నారు. చూడాలి మరి, శాయంపేట ప్రాంతంలో నిర్మించిన ఇండ్లను ప్రభుత్వం పేద ప్రజలకు పంచుతుందో లేక గత ప్రభుత్వం తరహాలోనే కాలయాపన చేస్తుందో.